హలో అండి, hi, welcome back to my channel priyashekar_vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోకి ఇది కంటిన్యూషన్ అనమాట. యాక్చువల్గా తిరుత్తనికి వచ్చాం కదా, లాస్ట్ వీడియో చూడండి ఒకవేళ ఈ వీడియో ఎవరైనా డైరెక్ట్గా చూస్తున్నట్టయితే కనుక. అయితే అక్కడ మా దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. ప్రస్తుతానికైతే టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ మేము చేసాము, మా హస్బెండ్ తర్వాత వచ్చి టిఫిన్ చేస్తున్నాడు అనమాట. అయితే నేను చేసేటప్పుడు నేను ఫోన్ మర్చిపోయాను, తీసుకురాలేదు, సో షూట్ చేయలేదు. అందుకని చెప్పి మా హస్బెండ్ వచ్చారని చెప్పి మళ్ళీ నేను వచ్చేసి షూట్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం కామెడీ అవుతుందన్నమాట మాకు. సో మేము ఇవాళ అయితే ఇక్కడ రూమ్ ఎంప్టీ చేసి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి చెన్నై వెళ్ళాలనుకుంటున్నాము. అక్కడ ఒక టెంపుల్ విజిట్ చేసి ఇంకా డైరెక్ట్గా హైదరాబాద్కి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాం అనమాట. ఇదైతే మినీ టిఫిన్ అంట. సో ఇందులో ఇడ్లీ, పూరి, వడ, ఇంకా దోశ, ఇంకా పొంగల్ కూడా వస్తుంది. ఇంకొక స్వీట్తో పాటు ఇంకా పూరికి సంబంధించిన కర్రీ కానీ చట్నీ అవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో ఈ మినీ టిఫిన్ బాగా నచ్చింది నాకైతే, నేను కూడా ఇదే తీసుకున్నాను అనమాట. అయితే మా హస్బెండ్ ఆల్రెడీ నేను వచ్చేసరికి పూరి తీసుకున్నారు. నాకు తెలుసు తను పూరి తింటాడని, కానీ మినీ టిఫిన్లో ఇలా వస్తుందని చెప్పేసి యాక్చువల్గా పొంగల్ చాలా నచ్చింది నాకైతే. అందుకని చెప్పి మా హస్బెండ్కి చెప్పాలని నేను పరిగెట్టుకుంటూ మళ్ళీ కిందికి వచ్చాను టిఫిన్ చేసే దగ్గరికి. సో నేను చెప్పిన వెంటనే అవునా టేస్ట్ బాగుంది అంటున్నానని చెప్పేసి వెంటనే మళ్ళీ మినీ టిఫిన్ కూడా ఆర్డర్ చేసి తీసుకున్నాడు అనమాట అప్పటికప్పుడు. సో తనకు కూడా పొంగల్ చాలా నచ్చింది. తిను మరి నువ్వు కూడా అని చెప్పి అంటున్నాడు. టేస్ట్ చేయమన్నాడు కానీ లేదు నేను ఆల్రెడీ తిన్నానని చెప్తున్నాను. ఇంకా కొంచెం కామెడీ అని అయితే జరుగుతుంది మా ఇద్దరి మధ్యన. అట్లా అయిపోయింది. ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న ఇడ్లీలు ఉన్నాయి కదా, మాకైతే అట్లేం రాలేదు. నేను తీసుకున్న మినీ టిఫిన్లో అయితే 2 ఇడ్లీస్ వచ్చాయి పెద్దవి. ఈయనకేమో స్పెషల్గా ఒక 4 to 5 చిన్న చిన్న మినీ ఇడ్లీ లాంటివి వచ్చాయన్నమాట. బుడ్డి బుడ్డిగా మంచిగా ఉన్నాయి అవి అయితే. ఇంక ఇక్కడైతే మేము టేస్ట్ ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి దాని గురించి మాట్లాడుకుంటున్నాము. అయితే ఇక్కడ ఇంకా అంటే తమిళనాడు కదా, ఇక్కడ కానీ ఆంధ్రాలో కానీ నైట్ టైం అయితే ఖచ్చితంగా టిఫిన్సే ఉంటాయన్నమాట. మనకు కావాలనుకున్న రైస్ ఐటమ్ ఆల్మోస్ట్ ఎక్కడ కూడా దొరకదు. సో అంతకుముందు రోజు నైట్ కూడా మేము టిఫినే చేసామన్నమాట, చాలు చాలు అన్నట్టుగా. ఎందుకంటే మనకి ఒక చపాతీ తిన్నా ఇంకొంచెం ఒక చిన్న దాంట్లో కొంచెం రైస్ కూడా తింటేనే మనకు ఏదో తిన్నట్టు ఉంటుంది కదా, సాటిస్ఫాక్షన్. సో మా హస్బెండ్కి కూడా అట్లా అనమాట. కాబట్టి ఇంకా ఆయన నైట్ సరిగ్గా తినలేకపోయిండు కాబట్టి మినీ టిఫిన్ కూడా తీసుకొని అట్లా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట, తినుకుంటూ హ్యాపీగా. మళ్ళీ మేము ఏంటంటే బయలుదేరిపోతాం కదా టిఫిన్ చేసి, సో మధ్యలో మళ్ళీ లంచ్కి అని చెప్పి లేట్ అవుతే అవ్వచ్చు, చెప్పలేము. కాబట్టి చిన్నోడికి కూడా ఇక్కడే మేము పెరుగన్నం అయితే పార్సల్ తీసుకెళ్ళాలనుకున్నాం అనమాట వెళ్ళేటప్పుడు. ఎందుకంటే మేము తినడమే టిఫిన్ లేట్ చేసాము, మళ్ళీ ఇంకా మేమైతే లంచ్ చేయలేం కాబట్టి ఇంకా బయట ఎక్కడైతే కుదురుతుందో అక్కడ ఆపుకొని తిందామని ప్లాన్ చేసుకుంటున్నాము. ఇక్కడ నాకైతే ఒక మాట గుర్తొస్తుందండి, ఫుడ్ విషయం కాబట్టి. మా డాడీ చెప్తుంటాడనమాట అప్పుడప్పుడు, వాళ్ళ ఫాదర్ అనేవాడంట, అంటే మా తాతయ్య ఏమని అంటే, మన గడప లోపల ఉన్నంత వరకే మనకు సుఖము అని చెప్పేసి. సో అది చాలా కరెక్ట్ అసలు. ఒక్క మన గడప నుంచి బయటకు అడిగేసామంటే ప్రతిదానికి ఎంత ఖర్చు అవన్నీ కూడా, ఎంత ఫుడ్ కూడా మనం ఒకవేళ ఎంత డబ్బు పెట్టినా మంచి ఫుడ్ అనేది కూడా మనకు దొరకదు ఎక్కడైనా కూడా. సో గడప లోపల ఉన్నంత వరకే సుఖం అని చెప్పేసి మా తాతయ్య ఏదైతే అన్నాడో అది ఎప్పటికీ గుర్తుంటుంది నాకు. మా తాతయ్యనైతే నేను చూడలేదు, కానీ తన గురించి మా మమ్మీ కానీ డాడీ కానీ చెప్తుంటే నేను వింటూ ఉండేదాన్ని. కాబట్టి అదనమాట, జస్ట్ నాకు ఆ విషయం అయితే గుర్తొచ్చింది. ఇక్కడ హోటల్ రూమ్ కూడా చూపిస్తాను నేను మీకు లాస్ట్లో. యాక్చువల్గా ముందే చూపించాల్సింది, కాకపోతే అప్పుడు మేము ఎప్పుడైతే వచ్చేసి అందులో హోటల్లో దిగామో అప్పుడు చాలా మేము అలసిపోయి వచ్చామన్నమాట, అసలు కుదరలేదన్నమాట. వెంటనే రెడీ అయిపోయి వెళ్ళాం కదా, చూసారు కదా మీరు కూడా వీడియోలో. టెంపుల్కి విజిట్ చేయడానికి వెంటనే వెళ్ళాల్సి వచ్చింది ఎస్టర్డే నైట్ కాబట్టి కుదరలేదు. సో ఇవాళ మేము ఖాళీ చేస్తున్నాం కాబట్టి ఇవాళ ఒక్కసారి అయితే క్లిప్పింగ్ తీసి పెట్టాలనుకున్నాను. ఒకవేళ మీరు కూడా Tiruttani వెళ్ళినట్టయితే ఈ హోటల్ అయితే టెంపుల్కి చాలా దగ్గరలోనే ఉంది. ఇక్కడైతే మా కార్ పార్క్ చేసుకున్నాం అనమాట. సపరేట్గా మాకు వేరే ఎక్కడైనా వ్యాలెట్ పార్కింగ్ అలాంటిది ఏం చెప్పలేదన్నమాట. సో ఇక్కడే హోటల్ ముందే కార్ అనేది పార్క్ చేసుకున్నాము. అయితే ఇక్కడ ఇంకా కింద నుంచి కూడా లిఫ్ట్లో వెళ్ళే దగ్గర నుంచి మొత్తం చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను ఇక్కడ. చిన్నోడైతే పైనే ఉన్నాడు రూమ్లోనే. మమ్మీ వాళ్ళు మేము ఫస్ట్ వచ్చి తిని వెళ్ళిన తర్వాత మళ్ళీ మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత వచ్చేసి తిన్నాడు అనమాట. చిన్నోడిని కిందికి తీసుకురాలేదు, ఎందుకంటే ఎంత అల్లరోడో మావాడు మీకు తెలియంది ఏం లేదు, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు కదా మీరు కూడా మాతో పాటు నా వీడియోస్లో. అందుకని చెప్పి కిందికి తీసుకొస్తే అసలు ఆగడు ఇంకా అని చెప్పేసి మేము తినేసి వాడికైతే పార్సల్ తీసుకొచ్చి తినిపించాము. మా మమ్మీ తినిపించేసింది అనమాట, పూరి తింటాడు కదా, సో అలా తినిపించేసాము. మొత్తానికైతే ఇక్కడ మేము రూమ్ ఎంప్టీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. కొంచెం ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోవద్దు, సో ఇది రూమ్ అనమాట. చాలా మంచిగా చాలా కంఫర్ట్గా అనిపించింది నాకైతే. కాస్ట్ వచ్చేసి 2500 అనమాట. ఎక్స్ట్రా బెడ్స్ కనుక కావాలంటే ఒక్కదానికి 300 అనమాట. సో ఒక్కరే పడుకోవచ్చు అనమాట ఫ్రీగా బెడ్ పైన. సో మేము నలుగురం కాబట్టి ఇంకొక 2 తీసేసుకున్నాము, సరిపోయింది. రూమ్ అయితే చాలా మంచిగా ఉందండి. మిర్రర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పెద్ద మిర్రర్ ఉందన్నమాట. ఒకవేళ ఇద్దరు ముగ్గురు రెడీ అయినా అయిపోవచ్చు అనమాట ఒకేసారి. ఎందుకంటే మనం ఆడవాళ్ళకి మిర్రరే కదా ఇంపార్టెంట్. అయితే నేనైతే ఎక్కువ మేకప్ కానీ అదేం చేసుకోను, కానీ జనరల్గా చెప్తున్నాను. సో ఇది వచ్చేసి అవుట్ సైడ్ వ్యూ అనమాట. కిందకు కూడా అంత బాగా కనిపిస్తుంది కదా. గ్రీనరీ అనేది బాగుంది ఇక్కడైతే. ఇదైతే వాష్రూమ్ అంతా కూడా హాట్ వాటర్ కానీ అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఫెసిలిటీస్, ఏసీ కూడా అంతా బాగుంది. యాక్చువల్గా ఈ రోజైతే మాకు చాలా వేడిగా అనిపించింది. ఈ వీడియో తీసిన రోజు గురించి చెప్తున్నాను, చాలా వేడిగా ఉంది బయట అయితే. ఇంకా నేను కిందికి వచ్చేసి వెళ్ళిపోయేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మా సామాన్ అంతా కార్లో సర్దుకోవడము, ఇంకా ఆ టైంలో నేను చిన్నోడిని హ్యాండిల్ చేయాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు ఇంతకుముందు మేము ఏదైతే టిఫిన్ తిన్నామో దానికి సంబంధించింది పక్కన బేకరీ లాంటిది ఉందన్నమాట. సో అందులో కూర్చోబెట్టేసుకొని చిన్నోడిని హ్యాండిల్ చేశాను అనమాట. ఎందుకంటే వాడు బయటకు వచ్చేస్తే కనుక వెంటనే రోడ్ ఉంది కదా ముందు, సో రోడ్ పైకి వెళ్ళిపోతున్నాడు ఆడుకోవడానికి. అందుకని చెప్పి అక్కడ బ్లాక్ చేసి పెట్టేశాను. ఆ క్లిప్పింగ్ అయితే తీయలేదు నేను. ఇంకా నేను అక్కడ వన్ హ్యాండిల్ చేసేటప్పుడు ఇంకా సామాన్ అంతా సర్దేసి మా వాళ్ళు కూడా వచ్చేసి ఇంకా కూల్ డ్రింక్స్ అట్లా తాగి ఇంకా అక్కడి నుంచి చెన్నైకి బయలుదేరామన్నమాట. అక్కడ ఒక టెంపుల్ని విజిట్ చేసి ఇంకా డైరెక్ట్ హైదరాబాద్కి వెళ్ళిపోవడమే. సో ఇదండి ఇవాల్టి నా వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ప్రెస్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇది వచ్చేసి ఒక పెద్ద హాస్పిటల్ అనమాట. ఒక క్లిప్పింగ్ అలా తీసి పెట్టాను, మీకు కూడా చూస్తారని చెప్పి. చాలా పెద్దగా ఉంది, అసలు ఇది ఏంటా అని చెప్పేసి వీడియో తీసాను, తీసిన తర్వాత తెలిసింది. సో అట్లాగే వీడియోలోకి ఇంక్లూడ్ చేసేసాను. సో ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks a lot for watching my video. Bye.